అందరికీ అందరికీ నమస్కారం. మీడియా సోదరులకి అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వారికి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు పూర్తయింది. మన ఆమదాల వలస నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పదంలో నడిపించాలంటే ఏ ఏ కార్యక్రమాలు మనం తీసుకోవాలి అనేటటువంటి ఆలోచన విధానంలో భాగంగానే మన ఆమదాల వలస నియోజకవర్గం పారిశ్రామికీకరణ అభివృద్ధి జరగాలి. ఎందుకంటే ఈ ప్రాంతంలో పరిశ్రమలు లేవు, వనరులు ఉన్నాయి, పరిశ్రమలు లేవు. మనకున్న వనరుల్ని సద్వినియోగం చేసుకొని, మనకున్న అవకాశాలను సద్వినియోగం చేసుకొని ఏ పరిశ్రమలు తీసుకొస్తే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనే ఆలోచనతో నేను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వ రంగ సంస్థల ఆధ్వర్యంలో జెన్కో, ప్రభుత్వ రంగ సంస్థ జెన్కో వారి ఆధ్వర్యంలో super critical thermal power plant ఏర్పాటు చేయమని నేనే ముఖ్యమంత్రి గారిని కోరాను. దానికి అనుగుణంగా ఈ రాష్ట్రంలో జెన్కో డిపార్ట్మెంట్ వాళ్ళు మూడు వేల రెండు వందల మెగావాట్లు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ కూడా చేసున్నారు. దానికి ఈఆర్సీ అనుమతులు ఉన్నాయి. కానీ ఈ రాష్ట్రంలో నెలకొల్పడానికి వాళ్ళు అనేక ప్రదేశాలు చూస్తున్నటువంటి సందర్భంలో మూడు వేల రెండు వందల మెగావాట్లు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ ఉండి, ఈఆర్సీ అనుమతులుండి, ఈ రాష్ట్రంలో విజయవాడ నుంచి శ్రీకాకుళం, ఇచ్చాపురం వరకు అనేక ప్రదేశాలు వాళ్ళు చూస్తున్న చూస్తున్నటువంటి సందర్భంలో నాకు తెలిసిన సమాచారం మేరకు నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మా ఆమదాల వలస నియోజకవర్గంలో ఒక ప్రాంతం జెన్కో ఆధ్వర్యంలో మూడు వేల రెండు వందల మెగావాట్ల సామర్థ్యం గల super critical thermal power plant ఏర్పాటు చేయమని చెప్పి, చేయడానికి అనుకూలమైనటువంటి ప్రదేశం, అనుకూలమైనటువంటి వాతావరణం, అనుకూలమైనటువంటి వనరులు ఉన్నాయని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఈరోజు మన ఆమదాల వలస నియోజకవర్గంలో ఆ పరిశ్రమ తీసుకురావడానికి తీవ్రంగా కృషి చేస్తున్నారు. అది ఎందుకంటే మూడు వేల రెండు వందల మెగావాట్లు నెలకొల్పాలంటే దానికి పెట్టుబడి ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తాయి.
దానిని జెన్కో వారి తాలూకా ఆలోచన ప్రకారం రెండు విడతలుగా మూడు వేల రెండు వందల మెగావాట్లని రెండు విడతలుగా నెలకొల్పాలనేది వాళ్ళ తాలూకా ఆలోచన విధానం. మొదటి విడతలో పదహారు వందల మెగావాట్లు, రెండవ విడతలో పదహారు వందల మెగావాట్లు నెలకొల్పుతారు. ఈ మొదటి దశ పదహారు వందల మెగావాట్ల నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయల పెట్టుబడులు రాబోతున్నాయి. అలానే రెండవ దశ ఇంకొక పదహారు వందల మెగావాట్లు నిర్మాణం చేపడితే దానికి కూడా ఇంకొక పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తారు. అంటే ఈ నియోజకవర్గానికి ముప్పై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఆధ్వర్యంలో, ఇదే ప్రైవేటు వాళ్ళది కాదు. ఇక్కడ అందరూ అర్థం చేసుకోవాల్సింది ప్రభుత్వమే. ప్రభుత్వం ఈరోజు మన ప్రాంతానికి వచ్చి ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చింది. దీన్ని నేను ఆహ్వానిస్తున్నాను. నేను మా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారికి. అలానే మా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముప్పై వేల కోట్ల రూపాయలు ఈ ఆమదాల వలస నియోజకవర్గానికి వస్తే ఆమదాల వలస నియోజకవర్గం ముఖ చిత్రం మారిపోవడానికి, ప్రజల జీవన ప్రమాణాలు పెరగడానికి ఎంతో దోహదం చేస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ పరిశ్రమ రావడం వలన మొదటి దశలోనే సుమారు పది పదిహేను వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి వస్తుంది. ఈరోజు ఇదే ప్రభుత్వ రంగ సంస్థలో ఈ రాష్ట్రంలో మూడు ప్రదేశాల్లో ఈ థర్మల్ పవర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఒకటి కడప జిల్లాలో ఉంది, అలానే నెల్లూరు జిల్లాలో ఉంది, మూడోది విజయవాడ పక్కన ఉన్న ఇబ్రహీంపట్నంలో ఉంది. కానీ విజయవాడ నుంచి మన ఇచ్చాపురం వరకు ఒక్క పరిశ్రమ కూడా లేదు. కానీ మన ప్రాంతం నుంచి కొన్ని వేలాది మంది ఈ పరిశ్రమల్లో పనిచేస్తూ ఉన్నారు. కడప పరిశ్రమలో పనిచేస్తున్నారు, నెల్లూరు పరిశ్రమలో పనిచేస్తున్నారు, అలానే విజయవాడ ఇబ్రహీంపట్నం పరిశ్రమలో పనిచేస్తున్నారు. అలాగే ఉపాధి కోసం వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, రెగ్యులర్ ఉన్నారు, నాన్ రెగ్యులర్ ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, పెద్ద పెద్ద క్యాడర్లో కూడా చాలామంది పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. నేను చాలాసార్లు వాటి ఆ యూనిట్స్ని పరిశీలన కోసం వెళ్ళేటప్పుడు మన జిల్లా విశాఖపట్నం, విజయనగరం, ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, సార్ మన ప్రాంతానికి ఈ పరిశ్రమను తీసుకొని రండి, ఈరోజు ఎంతో బాగుంటుంది, అభివృద్ధి జరుగుతుంది, ఈ థర్మల్ పవర్ ప్లాంట్ వస్తే ఇమ్మీడియట్గా మనకి అక్కడనే సిమెంట్ పరిశ్రమలు కూడా వస్తాయి, ఇంకా పారిశ్రామిక అభివృద్ధి జరుగుతుంది, అనేక పరిశ్రమలు వస్తాయి. కాబట్టి పారిశ్రామిక ప్రగతికి ఇంకా లిమిటేషన్ ఉండదు. కాబట్టి మీరు కొన్ని వేలాది మందికి మనం ఈరోజు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించబడే వాళ్ళు అవుతారు, మీరు తీసుకుని రండి అని చెప్పి నాకు గడచిన ఐదారు సంవత్సరాల క్రితం నుంచి కూడా చాలాసార్లు మాట్లాడారు. ఆ రోజు నేను మొదటిసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వీటన్నిటినీ వెళ్ళి ఈ పరిశ్రమలన్నింటినీ కూడా పరిశీలించాను. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కలిశాను. అప్పటి నుంచి నాకు ఆ ఆలోచన ఉంది. గడిచిన ఐదు సంవత్సరాలు వైసీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఒక్క మెగావాట్ కూడా కరెంటు ఉత్పత్తి చేయలేదు. కొత్తగా ఒక్క మెగావాట్ ఒక్క మెగావాట్ కూడా కరెంటును ఉత్పత్తి చేయించలేదు. మళ్ళా ఇప్పుడు ఎందుకంటే రోజు రోజుకి రోజు రోజుకి కరెంటు అవసరాలు పెరుగుతున్నాయి. ఈరోజు ఈ పరిశ్రమ ఇక్కడ పెట్టడానికి అనుకూలమైనటువంటి అంశాలు, ఈ పరిశ్రమ పెట్టాలి అంటే super critical thermal power plant పెట్టాలంటే దానికి నీళ్ళు అవసరం. వంద క్యూసెక్కుల నీళ్లు ప్రతిరోజు అవసరం. ఈరోజు మనకి పక్కనే నేను ఈ ప్రదేశాన్ని సరుబుజ్జిలి మండలంలో వెన్నెల వలస గ్రామం నుంచి మొదలు పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి ఇతర గ్రామాలు ఒక పది గ్రామాల్లో అక్కడ ఏవీ కూడా నివాస ప్రాంతాలు లేవు, నివాసయోగ్యమైన ప్రాంతాలు ఏవీ లేవు. ఒక రెండు ట్రైబల్ విలేజ్ రెండు మాత్రం చిన్న ఉన్నాయి, ఒక యాభై అరవై కుటుంబాలు మాత్రమే ఉన్నాయి. They will provide rehabilitation. ఈరోజు అక్కడ ప్రభుత్వ భూమి ఎనిమిది తొమ్మిది వందల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. పేదవాళ్ళకి గతంలో కొంతమందికి అసైన్ చేశారు, డిపట్టాలు ఇచ్చారు. మరి కొంత ఎనిమిది వందల ఎకరాలు ప్రైవేట్ భూమి ఉంది. ఆ ప్రైవేటు భూమిలో నాలుగు వందల ఎకరాలు పైబడి ఆరుగురు రైతుల మీద దగ్గరే ఉంది. ఆరుగురు రైతులు, చాలామంది రియల్ ఎస్టేట్ వాళ్ళు, వీళ్ళు వాళ్ళు యాభై ఎకరాలు, వంద ఎకరాలు, ముప్పై ఎకరాలు, డెబ్బై ఎకరాలు కొనుగోలు చేస్తున్నారు. అంటే ఈరోజు ఆ ఫ్యాక్టరీని నిర్మించాలంటే పదహారు వందల ఎకరాలు అవసరం. పదహారు వందల ఎకరాలు కూడా కంప్లీట్గా వర్షాధారం, వర్షాధారం మీద ఆధారపడి పండితే పంట ఉంది, లేకపోతే లేదు. ఏదో భూములు ఖాళీ ఉంచకుండా వ్యవసాయం చేస్తున్నారే తప్ప రైతుకి సరైన రాబడి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. అందుకనే కొన్ని వందలాది జిరాయితీ భూములు రైతులు ఎప్పుడో అమ్ముకున్నారు. అతి కొద్ది మంది చేతుల్లోనే, పది పదిహేను మంది చేతుల్లోనే ఆరు వందల ఎకరాలు పైబడి ఉంది. ప్రభుత్వ భూమి ఎనిమిది వందల ఎకరాలు ఉంది.
దానిని ఈరోజు ఈ పరిశ్రమ ఇక్కడ మనం నెలకొల్పితే జెన్కో వాళ్ళు అంటే ప్రభుత్వమే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ద్వారానే ప్రతి ఒక్క రైతుకి డబ్బులు చెల్లిస్తాం. రెండు వేల పదమూడు చట్టం అంటే almost equivalent to market rate. ఈరోజు మార్కెట్లో ఎంత వాల్యూ ఉందో అంతే రేటుకి చెల్లిస్తాం. ఈరోజు మనకి దానికి నీళ్లు కావాలి, ఆ పరిశ్రమకి నీళ్లు కావాలంటే ప్రతిరోజు వంద క్యూసెక్కులు నీళ్లు కావాలి. ఈరోజు మనం వంశధార నాగావళి అనుసంధానం కాలువ కొత్తగా మనం తయారు నిర్మిస్తున్నాం. డెబ్బై శాతం పనులు ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే పూర్తి చేస్తే మిగిలిన ముప్పై శాతం పనులు కూడా పూర్తి చేయలేని అసమర్థపు ప్రభుత్వం, అవినీతి ప్రభుత్వం గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మరలా ఇప్పుడు దానిని పూర్తి చేయబోతున్నాం. ఈరోజు ఆ కాలువ ద్వారా ఆ ఫ్యాక్టరీకి రోజుకి వంద క్యూసెక్కులు, ఆ ఫ్యాక్టరీ ఆ కాలువలో ఆరు వందల క్యూసెక్కులు నీళ్లు సామర్థ్యం ప్రతిరోజు ఉంటుంది. ఆరు వందల క్యూసెక్కుల నీళ్ళు. వం అక్కడున్న వంశధార రిజర్వాయర్లో పంతొమ్మిది టీఎంసీల నీళ్ల సామర్థ్యం, ఆ రిజర్వాయర్ నీళ్ళ సామర్థ్యం పంతొమ్మిది టీఎంసీ నీళ్ల సామర్థ్యం ఉన్న దగ్గర ఈ వంశధార నాగావళి అనుసంధానం కాలువలో వచ్చేటటువంటి ఆరు వందల క్యూసెక్కులు ఉంటే దానిపైన ఉన్నటువంటి ఆయకట్టు కేవలం ఈ రోజుకి ఐదు వేల ఎకరాలు మాత్రమే. దాని మీద నేను ఒక డిస్ట్రిబ్యూటరీ కెనాల్ ప్ర ప్రపోజ్ చేశా, లిఫ్టులు ప్రపోజ్ చేశా, ఇవన్నీ కూడా ఇంకొక ఐదు వేల ఎకరాలు. అంటే ఈ ఐదు వేల ఎకరాలకి, ఈ ఐదు వేల పదివేల ఎకరాలకి రమారమి వంద క్యూసెక్కుల నీళ్ళు చాలు. ఇంకా ఐదు వందల క్యూసెక్కుల నీరు ఉన్నాయి. మనం నారాయణపురం ఆనకట్ట కింద ఉన్నటువంటి భూములకి స్టెబిలైజేషన్ కోసం పెట్టాం, కానీ నారాయణపురం కింద ఎప్పుడు కూడా రైతాంగానికి నీళ్ళు అందిస్తున్నాం. అక్కడ నీళ్ళు ఉన్నాయి ఈరోజు ఆ కాలువలో. అందుకని ఆ పరిశ్రమ పెట్టుకోవడానికి అదొక అనుకూలమైనటువంటి అంశం. ఏమవుతా రెండో అంశం, వాళ్ళకు ఒక చిన్న మినీ రిజర్వాయర్ కావాలి ఆ పరిశ్రమకి. ఎందుకంటే నీళ్ళని వాళ్ళు పంప్ చేసుకొని ఆ రిజర్వాయర్లో నీళ్ళు స్టోరేజ్ చేసుకొని వాళ్ళు ఆ దాని ద్వారా యూటిలైజ్ చేస్తారు. అక్కడే మనకు వెన్నెల వరుస రిజర్వాయర్ ఉంది. Two point seven three million cubic metre కెపాసిటీతో ఉన్నటువంటి వెన్నెల వలస రిజర్వాయర్. మూడవ అనుకూలమైన అంశం power grid lines, power grid lines, current lines, power grid అంటే ఇందులో మన ట్రాన్స్కో వాళ్ళ లైన్స్ ఉన్నాయి, నేషనల్ పవర్ గ్రిడ్ లైన్స్ ఉన్నాయి, అంటే దేశానికి సంబంధించినవి. మన ప్రా అదే ప్రాంతం నుంచి ఏడు వందల యాభై కిలోవాట్స్ సెవెన్ ఫిఫ్టీ సామర్థ్యం కలిగినటువంటి పవర్ గ్రిడ్ లైన్స్ ఉన్నాయి.
పవర్ గ్రిడ్ లైన్స్ ఎంత దగ్గరగా ఉంటే ఇక్కడ తయారైనటువంటి కరెంటు ఉత్పత్తిని, పవర్ని ఆ గ్రిడ్కి అనుసంధానం చేస్తారు. అదే గ్రిడ్ లైన్స్ లేవనుకోండి, గ్రిడ్ లైన్స్ ఎంత దూరం ఉంటే అంత దూరం వరకు కూడా వీళ్ళు లైన్స్ వేయాలి. దానికి అదనంగా రెండు మూడు వేల కోట్లు ఖర్చు అవుతుంది. ఈరోజు ఆ అవసరం లేదు. భూముల వర్షాధారం భూములు, అక్కడ వాటర్ బాడీస్ ఏమీ లేవు. మూడవది నీళ్లు కావాలంటే కాలువ ఉంది. నాలుగవది మినీ రిజర్వాయర్లకు కావాలంటే రిజర్వాయర్ ఉంది. పవర్ గ్రిడ్ లైన్స్ కావాలంటే పవర్ గ్రిడ్ లైన్స్ పక్కన ఉంది. వ్యాపారం అభివృద్ధి మనకి మా మ్యాన్ పవర్ కావాలంటే ఈరోజు మన నియోజకవర్గంలోనే కొన్ని వేలాది మంది ఉపాధి కోసం ఎదురు చూస్తున్నారు. చదువుకున్నటువంటి వాళ్ళు, పదో తరగతి చదివిన వాళ్ళు, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు, డిప్లొమాలు చదివిన వాళ్ళు, ఐటీఐలు చదివిన వాళ్ళు, ఈరోజు ఇంజనీరింగ్ చదివిన గ్రాడ్యుయేట్స్ ఎంతోమంది ఉద్యోగాలు లేక, ఉపాధి లేక ప్రతిరోజు నాకు వచ్చేటటువంటి దరఖాస్తులో వందకి ఎనభై దరఖాస్తులు ఉద్యోగాల కోసం వస్తున్నాయి. నాకే కాదు, ఈ రాష్ట్రం మొత్తం. ఈరోజు ఏదైతే మేము ఎన్నికల ముందు చెప్పాం, ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు కల్పిస్తాము. అందులో భాగంగానే ఈరోజు అనేక పరిశ్రమలు ఈ రాష్ట్రానికి వస్తున్నాయి, తీసుకొస్తున్నారు, అనేక పెట్టుబడులు తెస్తున్నారు. అందులో ప్రైవేటు కొన్ని పెట్టుబడులు, కొన్ని ప్రభుత్వమే పెట్టుబడులు. ప్రభుత్వం ప్రైవేట్ కలిపి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన చేయాలనేది మా లక్ష్యం, మా కూటమి ప్రభుత్వం లక్ష్యం. ఎన్నికల ముందు మేము హామీ ఇచ్చాం. అందులో భాగంగానే ఈరోజు మన ఆమదాలవలస నియోజకవర్గానికి ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు చేసేటటువంటి ఈ సూపర్ క్రిటికల్ థర్మల్ పవర్ ప్లాంట్ని ఈరోజు ఇక్కడ తీసుకురావడానికి ప్రయత్నం మొదలుపెట్టాను. ఉపాధి అవకాశాలు మెండుగా పెరుగుతాయి. ఒకప్పుడు థర్మల్ పవర్ ప్లాంట్స్ అంటే ఏదో పెద్ద పొల్యూషన్ ఉంటుంది అనే చెప్పిన మాటలు ఉండేవి. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఎందుకనంటే టెక్నాలజీ పెరిగింది. ఈరోజు అక్కడెక్కడో కాకరాపల్లో లేకపోతే సోంపేట అవన్నీ స్వాంప్డ్ ల్యాండ్స్, అవన్నీ వాటర్ బాడీస్. ఇక్కడ అసలు వాటర్ బాడీయే లేదు. There is no water body. అక్కడక్కడ చెరువులు ఉన్నాయి తప్ప ఆ చెరువులు కూడా చెరువులుగానే ఉంచుతారు, దాన్ని ఏం డిస్టర్బ్ చేయరు. ఒక పక్కనంతా కొండలే ఉంటాయి. ఇంకొక అనుకూలమైన అంశం, ఒక పక్కనంతా కూడా కొండే ఉంటుంది. అక్కడేం ఆవాస ప్రాంతాలు ఏం లేవు, జన సంచారం లేదు, జనం ఉండరు, ఆవాస ప్రాంతాలు లేవు. అనుకూలమైనటువంటిది. It's a bowl, bowl లాగా ఉంటుంది. మీరు వెళ్ళి చూస్తే ఒకసారి మీరు కూడా పరిశీలిస్తే, ఈసారి వచ్చేటప్పుడు నేను చెప్తా, మీ మీడియా అందరూ కూడా రండి, ఆ ప్రాంతాన్ని విజువలైజ్ చేయండి, ప్రపంచానికి చూపించండి.
అందరినీ ఎడ్యుకేట్ చేయండి. నేను మీడియా ద్వారా ప్రజలను అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఆమదాల వలస నియోజకవర్గం సర్వతోముఖాభివృద్ధి కోసం, ప్రతి ఒక్కరికి ఉపాధి అవకాశాలు పెంచడం కోసం, ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు పెంచడం కోసం ఈరోజు నేను ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేటటువంటి ఈ థర్మల్ పవర్ ప్లాంట్ని మన నియోజకవర్గానికి తీసుకొని వస్తున్నాను. మీరు నాకు అందరూ సహకరించమని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ నా ప్రయత్నం ప్రజల కోసం. ఇది ప్రభుత్వ రంగ సంస్థ, ప్రభుత్వ ఆధ్వర్యంలో పెడుతుంది, ప్రభుత్వమే ముప్పై వేల కోట్లు పెడుతుంది, ఇది ప్రైవేటు వాళ్ళు కాదు. కాబట్టి ఇది ఇందులో ఉన్నటువంటి మంచిని మీరందరూ చూడండి. ఈరోజు ఇక్కడేమి అవన్నీ మనందరికీ తెలుసు, మనం నిత్యం చూస్తున్నాం. కొండల మధ్యన అక్కడేం పండేది లేదు. ఈరోజు చాలామంది రియల్ ఎస్టేట్ వాళ్ళు నిన్న నేను అక్కడ చూస్తే ఎక్కడికక్కడ గోడలు కట్టేసి కాంపౌండ్లు కట్టేసి ఉన్నాయి. కేవలం పన్నెండు మంది రైతుల దగ్గర ఆరు వందల ఎకరాలు ఉంది. అంటే భూమి కూడా రైతుల దగ్గర లేదు. ఆల్రెడీ ఎప్పుడో రైతులు అమ్మేశారు. వ్యవసాయం చేసుకోవడానికి అనుకూలమైనటువంటి ప్రదేశాలు కావని, వ్యవసాయం చేసుకోవడానికి దానిపైన ఏమీ రావడం లేదని, వర్షాధారం మీదే ఆధారపడి ఉండాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయని, కనీసం వాటర్ గ్రౌండ్ వాటర్ టేబుల్ కూడా లేదని, తద్వారా రైతులు ఎప్పుడో ఆ భూముల్ని చాలామందికి విక్రయాలు చేసేశారు. రైతుల దగ్గర ఇప్పుడు ఈరోజు ఆ భూమి లేదు. ఈరోజు ఆ భూమి అంతా కూడా కొద్ది మంది చేతుల్లోనే ఉంది. మిగిలిందంతా ప్రభుత్వ భూమే. అందరికీ కూడా ప్రభుత్వ భూమి అసైన్మెంట్ చేసిన వాళ్ళకి కానీ ఇంకోటి కానీ రెండు వేల పదమూడు చట్టం ఏదైతే అమల్లో ఉందో రెండు వేల పదమూడు చట్టం ప్రకారమే వారందరికి కూడా కాంపన్సేషన్ ఇస్తాం. ఏ ఒక్క రైతుకి ఎక్కడా కూడా అన్యాయం జరగదు. నా నా ఆలోచన ఈరోజు అక్కడ ఒక టౌన్షిప్ వస్తుంది. ఒకనాడు విజయవాడ దగ్గర ఇబ్రహీంపట్నం శవాల దెబ్బ. ఈరోజు అదే థర్మల్ పవర్ ప్లాంట్ వస్తే అదే ఇబ్రహీంపట్నం ఈరోజు ఒక పట్టణం అయిపోయింది, ఒక మున్సిపాలిటీ.
వెళ్ళాను, చూశాను చూశాను.
ఈరోజు గ్రేడ్ వన్ మున్సిపాలిటీ. అప్పటికి ఇప్పటికీ టెక్నాలజీలో చాలా మార్పులు వచ్చాయి. There is no pollution now. ఎందుకంటే now it is liquid షేప్లో వెళ్తుంది. లిక్విడ్, సాలిడ్ లేదు. అంటే ఏదో పౌడర్ లాగా వచ్చేది లేదు, ఇప్పుడంతా లిక్విడ్ నీళ్ళలో కలిసి బురద నీళ్ళలాగా వెళ్తుంది. రేపు దా అది ఉంటే దీనికి అనుబంధంగా సిమెంట్ పరిశ్రమలు వస్తాయి. ఈరోజు మూడు వేల రెండు వందల మెగావాట్ల సామర్థ్యం కలిగినటువంటి ఫ్యాక్టరీ కానీ వస్తే ఈ రాష్ట్రానికి, మన ఈ జిల్లాకి, ఈ ప్రాంతానికి దానికి అనుబంధంగా నాలుగు స్టీల్ నాలుగు సిమెంట్ ఫ్యాక్టరీలు రావాలి. ఈరోజు మీరు వెళ్ళి చూడండి. ఈరోజు థర్మల్ పా ఇబ్రహీంపట్నం తాలూకా అక్కడ వచ్చేటటువంటి యాష్ యాష్నంతా తీసుకుని వెళ్ళి జగ్గయ్యపేట దగ్గర మూడు ఉన్నాయి.
సిమెంట్ ఫ్యాక్టరీలు. అలాగే కడప దగ్గర నాలుగు ఉన్నాయి సిమెంట్ ఫ్యాక్టరీలు. అలానే ఈరోజు నెల్లూరు సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడాను పవర్, నాణ్యమైన పవర్ ఉండాలి. ఈరోజు ఆ రోజు నేను చేసిన ప్రయత్నం, ఆనాడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇదే మన ఆమదాలవలస షుగర్ ఫ్యాక్టరీ ప్రాంతంలో ఒక అదాని ఒక డేటా సెంటర్ని ఏర్పాటు చేయాలని ఒక పెద్ద కంపెనీని, భారతదేశంలో అతిపెద్దదైనటువంటి కంపెనీని నేను ఒక వ్యక్తి ద్వారా, మనకి అనుబంధంగా ఉన్నటువంటి వ్యక్తి ద్వారా నేను ప్రయత్నం చేస్తే, వాళ్ళు జస్ట్ వాళ్ళ టెక్నికల్ టీం వచ్చి సర్వే చేసి అసలు మేము there is no power in our district, అసలు మీరు జిల్లాలో సరైనటువంటి క్వాలిటీ పవరే లేదు, పరిశ్రమలు ఎలాగొస్తాయని చెప్పి ఆయన మాట్లాడారు. ఈరోజు మేము ఒక డేటా సెంటర్ పెట్టాలంటే ఫోర్ హండ్రెడ్ కేవీ సబ్స్టేషన్ ఉండాలి. అసలు ఈ జిల్లాలోనే లేదు. టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ ఈ జిల్లాలోనే లేదు. మనకు ఉన్నవన్నీ నా రెండో మూడో వన్ థర్టీ టూలు ఉన్నాయి. అందుకనే ఆ రోజు నేను ఆమదాలవలస మండలం ఏసలపేట దగ్గర అరవై ఎకరాలు ట్రాన్స్కో డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ కేవీ సబ్స్టేషన్ పెట్టడానికి ఇచ్చాను. అది కూడా ఆ ప్లేస్ ఎందుకు ఇచ్చామంటే దానికి దగ్గర గుండానే పవర్ గ్రిడ్ లైన్స్ వెళ్తున్నాయి. పవర్ గ్రిడ్ నుంచి ఆ లైన్స్ నుంచి ఈ సబ్స్టేషన్కి కనెక్షన్ కలుపుతారు. అంటే వాళ్ళకి పెట్టుబడి తగ్గుతుంది. పవర్ గ్రిడ్ లైన్స్ దూరంగా ఉంటే కొన్ని వందల కోట్లు పెరిగిపోతుంది. అదే పవర్ గ్రిడ్ లైన్ దగ్గరగా ఉంటే కాస్ట్ తక్కువ అవుతుంది. It should be economic. కాబట్టి ఈరోజు అది కూడా ముఖ్యమంత్రి గారు శ్రీకాకుళం జిల్లాలో ఫోర్ హండ్రెడ్ కేవీ లేదు, మీరు ట్రాన్స్కో వాళ్ళని ఆదేశించారు, ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ కేవీ సబ్స్టేషన్ ఇమీడియట్గా పెట్టండి అని. ఈ జిల్లాకి రాబోతుంది, అది మన నియోజకవర్గంలో పెట్టబోతున్నాం. అంటే ఒక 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 ప్రాంతం అభివృద్ధి చెందాలి అని అంటే పరిశ్రమలు రావాలి, ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెరగాలంటే పరిశ్రమలు రావాలి అంటే రోడ్ కనెక్టివిటీ ఉండాలి, వాటర్ ఫెసిలిటీ ఉండాలి, క్వాలిటీ పవర్ ఉండాలి, అంటే నాణ్యమైన కరెంట్ ఉండాలి, ఇరవై నాలుగు గంటల పవర్ సప్లై ఉండాలి. ఈరోజు అందులో భాగంగానే రోడ్ల కోసం మీ అందరికీ తెలుసు, గతంలోనే చెప్పాను, ఇవేదైతే మన సిఎస్పి రోడ్ కళింగపట్నం శ్రీకాకుళం పాతపట్నం పర్లా పార్వతీపురం రోడ్డు ఉందో, అలాగే సిహెచ్ రాజాం రోడ్ చిలకపాలెం రాజాం రామభద్రపురం రోడ్డు ఉందో, అలానే మన ఏబి అలికాం బత్లీ రోడ్ ఏదైతే ఉందో, ఈ మూడు రోడ్ని నేషనల్ హైవేస్ పరిధిలోకి తీసుకెళ్తున్నాం. నాలుగు లైన్ల రహదారిని రేపు చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ఆల్రెడీ మన రాష్ట్ర ప్రభుత్వం సిహెచ్ రాజాం రోడ్ అలానే సిఎస్పి రోడ్ ఈ రెండింటికి కూడా డిపిఆర్స్ తయారు చేయడానికి ఐదు కోట్ల రూపాయలు కేటాయించి టెండర్లు కూడా పిలిచారు ఏజెన్సీని నియామకం చేయడానికి. ఎక్కడి వరకు ఆరు రోడ్లు ఆరు లైన్ల రహదారి కావాలి, ఎక్కడెక్కడ నాలుగు లైన్ల రహదారి కావాలి, వాటన్నిటిని కూడా సర్వే చేయడానికి ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయడం కోసం ఐదు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారు. ఆల్రెడీ టెండర్ కూడా పూర్తయింది, ఏజెన్సీ కన్ఫర్మేషన్ వస్తుంది. అలానే గ్రామాల్లో ప్రతి ఒక్క గ్రామానికి తారు రోడ్డు వేస్తా. నేను ఆనాడు నలభై గ్రామాలకి తారు రోడ్డు కల్పించాలని ఏఐబి నిధులు తీసుకొస్తే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆరేడు గ్రామాలు తప్ప మిగిలిన చేయలేదు ఈ అసమర్థులు. ఈరోజు నేను రాబోయే వన్ ఇయర్ ఒక సంవత్సర కాలంలోనే తారు రోడ్డు లేని గ్రామాలన్నిటికీ తారు రోడ్లు వేయిస్తాను. అలాగే లింక్ రోడ్స్ అన్నీ ప్రధానమైన రహదారి నుంచి గ్రామాల్లో రౌండ్ అబౌట్ రోడ్స్ అన్నింటినీ కూడా డబల్ రోడ్ చేయించడానికి ప్రతిపాదనలు పంపించాను. అలాగే మనకి ఇక్కడ ముద్దాడిపేట దగ్గర నాగావళి నది మీద బ్రిడ్జి నిర్మాణం, అలాగే వంశధార నది మీద పురుషోత్తపురం దగ్గర బ్రిడ్జి నిర్మాణం, ఇవన్నీ కూడా రోడ్డు కనెక్టివిటీని పెంచుతాం. మనకి నీళ్ళు అంటారా, పక్కనే ఒక పక్కన వంశధార, ఒక పక్కన నాగావళి. ఏ పరిశ్రమ పెట్టుకోవడానికైనా నీళ్ళకి అనుకూలం. కాబట్టి మేము చేసేటటువంటి ఈ ప్రయత్నం ముందుగా మీడియా వాళ్ళందరూ కూడా సహకరించాలి. మీరు కూడా ఇంకా అవగాహన పెంచుకోవాలి. ఒక పాజిటివ్ దృక్పథంతో అందరం ముందుకెళ్దాం. ఎందుకంటే మనకు కావాల్సింది రాజకీయాలు కాదు, రాజకీయాలు ఎన్నికల సమయంలో కావాలి. ఈరోజు నాకు ముందున్నటువంటి నా కర్తవ్యం నా నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడం, అన్ని వర్గాల సంక్షేమాన్ని చూడడం. అందులో భాగంగానే ఏదైతే ఉద్యోగాలు లేక ఉద్యోగాలు రాక ఈరోజు అల్లాడిపోతున్నటువంటి యువతరానికి ఒక ఆశాదీపంగా ఈనాడు ఈ ఫ్యాక్టరీని మనం నిర్మిస్తున్నాం. ఎందుకంటే ఇంత పెద్ద ఫ్యాక్టరీ తెస్తే తప్ప ఈ ప్రాంతానికి ఉపాధి అవకాశాలు పెరగవు, మన ప్రాంతం అభివృద్ధి జరగదు. ఈరోజు టౌన్షిప్ వస్తుంది, టౌన్షిప్ వస్తే మన ఆమదాలవలస మున్సిపాలిటీ ఈరోజు సరుబుజ్జిలి వరకు ఈరోజు టౌన్షిప్ వలన పెరిగిపోతుంది. ప్రజలందరూ సహకరిస్తే రాబోయే నాలుగు సంవత్సరాల్లోనే పరిశ్రమను పూర్తి చేస్తాం. Only four years, three four years. ఈరోజు అందుకనే వెంట వెంటనే అడుగులు వేస్తున్నాం. ఈ వివరాలన్నీ మీ ద్వారా ప్రజలకు చెప్పాలని, మీడియా ద్వారా. ఇది ఏం ఫ్యాక్టరీ, ఎవరి ఆధ్వర్యంలో ఉంటుంది, ఎంత కెపాసిటీ ఉంటుంది, ఎంత పెట్టుబడులు వస్తున్నాయి, ఎందుకు ఇక్కడే మనం ఈరోజు వాళ్ళు వచ్చి దీన్ని పరిశీలించారు, ఎందుకు ఇది అనుకూలం అని చెప్పి భావిస్తున్నాం, అనుకూలంగా ఉండేటటువంటి అంశాలేమిటి, ఇవన్నీ మీ ద్వారా ప్రజానీకానికి అందరికీ తెలియచేయాలని చెప్పి ఈరోజు నా చిన్న ప్రయత్నం. నా ప్రయత్నానికి మీరందరూ కూడా మీడియా కూడా సహకరించాలని తప్పనిసరిగా నిన్న ఆ టీం వచ్చి అన్నీ కూడా చూశారు. దానికి మరికొద్ది రోజుల్లోనే డిపిఆర్ తయారు చేయడానికి, అంటే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయడం కోసం వాళ్ళు కూడా కాంట్రాక్ట్ ఏజెన్సీని నియమిస్తారు. ఆ నియమించిన తర్వాత ఆ డిపిఆర్ తయారు చేయడానికి ఆ ఏజెన్సీ వాళ్ళు వస్తారు. ఇక్కడున్న అన్ని అంశాలను కూడా పరిగణలోకి తీసుకొని వాళ్ళన్నీ కూడా పూర్తి స్థాయిలో అంతా కూడా సర్వే చేసి అనుకూలమైన అంశాలు ఏంటి, ప్రతికూలంగా ఉన్న అంశాలు ఏంటి అనేది వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి ఒక రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అది క్యాబినెట్కి వెళ్తుంది. క్యాబినెట్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా ముందుకెళ్తామని చెప్పి ఈ రకమైనటువంటి ఆలోచన విధానంతో మరి జెన్కో ముందుకు ముందుగా వచ్చారు. నేను జెన్కో వాళ్ళకు కూడా, ఆ చీఫ్ ఇంజనీర్స్ బృందానికి నేను ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ జిల్లాలో పెట్టాలన్న ఆకాంక్ష మనకి ఈరోజు చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి విజయానంద్ గారు ఈ జిల్లాలో నాలుగు సంవత్సరాల పాటు మన జిల్లాకి కలెక్టర్గా పనిచేశారు. ఆయన ఈరోజు ఎనర్జీ సెక్రటరీగా ఉన్నారు గతంలో, ఇప్పుడు ఆయనే ఉన్నారు. ఇప్పుడు ఈ రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీగా ఉన్నారు. అలానే చక్రధర్ బాబు గారు, ఇదన ఎండి జెన్కో మేనేజింగ్ డైరెక్టర్, ఆయన కూడా మన జిల్లాలో జాయింట్ కలెక్టర్గా రెండు మూడు సంవత్సరాలు పనిచేశారు. మన జిల్లాలో పెట్టాలి, వెనుకబడి జిల్లాలో పెట్టాలి, వెనుకబాటుతనం పోవాలంటే పారిశ్రామిక అభివృద్ధి జరగాలి, పారిశ్రామిక అభివృద్ధి జరగాలంటే పవర్ సెక్టర్ ముందుండాలి. నెల్లూరులో పరిశ్రమలు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయండి? There is a power plants. కడపలో పరిశ్రమలు వస్తున్నాయి, కడపలోనే స్టీల్ ప్లాంట్ ఎందుకు పెడుతున్నామని వచ్చారండి? There is a power plants. Vijayawada in and around వస్తున్నాయండి పరిశ్రమలు, మనకెందుకు రాలేదు? There is a power plants. మనకి పారిశ్రామికంగా ఈ జిల్లా అభివృద్ధి చెందాలి అంటే తప్పనిసరిగా పారిశ్రామిక ప్రగతి కావాలనంటే క్వాలిటీ పవర్ ఉండాలి. రేపు రాబోయే రోజుల్లో ఇంకా ప్రతి ఒక్కరూ కూడా, ఒకప్పుడు ఒక ఇంటిలో ఒక బల్బు ఉండేది, ఈరోజు అన్నిళ్ళలో కూడా బల్బులు ఉన్నాయి, ఫ్యాన్లు ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి, ఫ్రిడ్జ్లు ఉన్నాయి. అలానే రాబోయే రోజుల్లో మనం అందరూ ఎలక్ట్రిక్ వెహికల్స్కి వెళ్తున్నాం. టూ వీలర్ దగ్గర నుంచి హెలికాప్టర్, ఏరోప్లేన్ వరకు రేపు ఎలక్ట్రిక్ రాబోతున్నాయి. వాటి ఛార్జింగ్కి కరెంట్ కావాలి అంటే current demand, power demand day by day, year by year, month by month పెరుగుతూ ఉంది డిమాండ్. కానీ మనకి గడిచిన ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక్క మెగావాట్ కూడా కొత్తగా కరెంటు ఉత్పత్తి చేయలేదు. ఇది దౌర్భాగ్యం. ఈ రాష్ట్రానికి అది ఒక పెద్ద శాపం.
ఈరోజు మనకు ఆల్రెడీ అనుమతులు ఉన్నాయి. జన్కో వాళ్ళకి మూడు వేల రెండు వందల మెగావాట్లు పవర్తో కరెంటు ఉత్పత్తి కోసం పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ అయ్యి ఉన్నాయి already. It is the biggest advantage to us to establish a factory. ఎందుకంటే నేను తయారు చేసిన కరెంటుని ఎవడు కొంటాడు? ముందు మార్కెటింగ్ కావాలిగా. జన్కో వాళ్ళకి మూడు వేల రెండు వందల మెగావాట్లు కొనడానికి అగ్రిమెంట్ అయి ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం కొంటామని ఆల్రెడీ అగ్రిమెంట్ అయి ఉంది. పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ వాళ్ళు, ఆర్ఈసి వాళ్ళు, రూరల్ ఎలక్ట్రికల్ ఆర్ఈసి వాళ్ళు, అలానే పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ వాళ్ళు ఎన్ని వేల కోట్లైనా ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. సో డబ్బులు ఇవ్వడానికి ఫైనా వాళ్ళు ఉన్నారు, ఫైనాన్స్ కార్పొరేషన్స్ ప్రభుత్వానికి పెట్టడానికి సాంకేతిక సిబ్బంది జన్కో వాళ్ళు ఉన్నారు. మనం కొద్దిగా సహకరిస్తే మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవచ్చు. ఇది ఈ నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా నేను చేతులెత్తి దండం పెడుతూ విజ్ఞప్తి చేస్తున్నా. నా ప్రయత్నానికి ప్రతి ఒక్కరూ మంచి మనసుతో సహకరించమని అభ్యర్థిస్తున్నా. మీరందరూ సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.